హాయ్ అండి, ఇవాళ అయితే సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. సునీత హ్యాండ్లూమ్స్ అండి, విజయవాడ వస్త్రలత అండి, హోల్సేల్ షాపు. వీళ్ళ దగ్గర నైటీలు, నైట్ డ్రెస్సెస్ అయితే హోల్సేల్ షాప్ అండి. నైటీస్ చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి, చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. నైటీస్ అయితే చాలా డిజైన్స్, చాలా మోడల్స్లో అయితే ఉన్నాయి నైటీస్ అయితే కనుక. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ షాప్ వాళ్ళు వన్ పీస్ అయినా కొరియర్ చేస్తారండి. వన్ పీస్ అయినా సరే హోల్సేల్ రేట్కి అయితే ఇస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.
Sunitha handlooms Vijayawada వస్త్రలతలో ఉంటుందండి. మరి నూట యాభై మా దగ్గర నైటీస్ అవన్నీ అవైలబిలిటీ ఉంటుంది. స్టార్టింగ్ నూట నలభై రూపాయలండి.
Okay.
Pure cotton, full guarantee ఇస్తామండి. దాంట్లో కలర్స్ ఇట్లా వస్తాయండి.
ఒక పీస్ అయినా ఇస్తారు సార్?
సింగిల్ పీస్ అయినా ఇస్తామండి, హోల్సేల్ ప్రైస్ ఇస్తాము. అలా
వాట్సాప్ ద్వారా ఏమన్నా పర్చేస్ చేసుకోవచ్చా?
ఆన్లైన్లో కూడా పేమెంట్ చేస్తే మేము, మాది ఓన్లీ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
నూట ఎనభై ఐదు రూపాయలమ్మా స్టార్టింగ్.
ఓకే అండి.
స్టార్టింగ్ కాదు, సింగిల్ పీస్ అయినా ఇస్తాము. మీకు బల్క్గా కావాలన్నా కూడా మేము అరేంజ్ చేయగలము, కొరియర్ చేస్తాము, లేదంటే ఆర్టీసీలో పంపించమన్నా పంపిస్తుంటాం అనమాట.
ఓకే ఓకే
ఇదిగమ్మా, ఇది కాలర్ నెక్.
ఓకే
ఇది వచ్చి మీకు నూట తొంభై రూపాయలు పడుతుంది. ఇలా కలర్స్ కూడా మీకు రకరకాల కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది అన్నమాట.
ఓకే
shibori shibori nighties ఇవి కూడా ఫ్రీ సైజే వస్తుందమ్మా.
okay
ఇది వచ్చి మనకు రెండు వందల రూపాయలు పడుతుంది. ఇది ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే sir.
ఇలా కలర్స్ వస్తాయి. దీని
ఒక్కటి కూడా హోల్సేల్ రేట్కి ఇస్తారు కదా సార్?
ఒక్క సింగిల్ పీస్ కూడా మీకు హోల్సేల్ రేట్కే మేము అరేంజ్ చేయగలం.
ఓకే.
దాని తర్వాత రెండు వందల పది రూపాయలు ఇట్లా వర్క్ వస్తుంది. ఇవి కూడా ఫ్రీ, అన్నీ ఎక్కువగా ninety nine percent free size ఉంటాయి మా దగ్గర. దీంట్లో కలర్స్ ఇలా ఉంటాయి అండి.
పాకెట్ అయితే వచ్చింది, పాకెట్ వచ్చింది కదా?
విత్ పాకెట్ వస్తుంది. ఇంతవరకు ఇప్పటి నుంచి పాకెట్లు వస్తాయి.
Okay
two hundred below pocket రాదు, టూ hundred దాటితే మాత్రం పాకెట్లు వస్తుంటాయి.
okay ఓకే
తర్వాత ఇది వచ్చి మీకు ఇది కూడా రెండు వందల పది రూపాయలే పడుతుంది అనమాట.
ఓకే.
ఇలా కలర్స్. నెక్స్ట్ ఐటమ్ ఇలా కొంచెం హెవీలో వర్క్ వస్తుంది అనమాట. ఇది ఇలా నెక్ వర్క్ వస్తుంది, ఫ్రంట్ పాకెట్ ఇస్తాడు. ఇది వచ్చి మనకి రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
Okay
quality number one. మీ రీటైలర్స్ అయితే మూడు వందల రూపాయలు అమ్ముకున్నా కూడా తేడా రాదు, అంత బాగుంటాయి.
ఓకే.
లాంగ్ ఫ్రాక్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసరికి రెండు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే.
క్వాలిటీ కూడా నెంబర్ వన్. చిన్నపిల్లలు గబాలను బయటికి వెళ్ళాలన్నా సరే ఈ ఫ్రాక్ మీద వెళ్ళిపోవచ్చు. పిల్లల్ని స్కూల్లో దించాలన్నా. ఇది ఎల్ సైజు, దీంట్లోనే ఎక్సెల్ సైజు కూడా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చి మూడు వందల రూపాయలు పడుతుంది. దాంట్లోనే ఇంకో ఫ్రాక్ మోడల్ ఉంది. ఇది వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది. క్వాలిటీ విషయంలో number one, colour full guarantee ఇస్తాము. ఇలా వస్తుంది అనమాట.
ఓకే.
మనకి ఏంటంటే లూజ్ అయిందనుకోండి, ఇలా వెనకాల టైట్ చేసుకుంటే టైట్ చేసుకుంటే సరిపోతుంది.
థ్రెడ్స్ అయితే ఆ!
దీంట్లో వస్తుంది ఫ్రాక్ మోడల్లోనే డబల్ హ్యాండ్స్. ఇది వచ్చి రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది మీకు.
ఓకే. ఒక పీస్ అయినా ఆ కాస్టే పడతదా సార్? లేకపోతే బల్క్ మీద తీసుకోవాలా?
సేమ్ ఒకే కాస్ట్ అంతే, అంతేగాని కాస్ట్లో తేడా ఏముండదు.
హ్మ్.
ఇది కూడా ఫ్రాక్ మోడల్. ఇది వచ్చి రెండు వందల అరవై రూపాయలు. ఫ్రాక్ మోడల్స్ బోల్డ్ రకాలు ఉంటాయి మా దగ్గర.
ఓకే.
ఇవన్నీ చూపించాలంటే వీడియో లెంగ్త్ అవుతుందని చెప్పేసి అక్కడ జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాం అనమాట.
హ్మ్. హ్మ్.
నైటీలకు కూడా చున్నీలు వస్తున్నాయమ్మా, సేమ్ డిజైన్లో వస్తుందన్నమాట.
ఓకే.
ఇది వచ్చి మనకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
హ్మ్. ఓ
చున్నీ కూడా పెద్దయ్యే వస్తాడు అనమాట.
ఓకే. మామూలుగా డ్రెస్సెస్‌కి వచ్చే చున్నీలాగానే వస్తాయి.
డ్రెస్కి వచ్చే చున్నీలానే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది అనమాట.
ఓ
దీనిలో దీని ఫుల్ హ్యాండ్స్ కూడా ఇస్తాడు అనమాట.
హ్మ్. నైటీస్‌లోనే ఫుల్ హ్యాండ్స్.
జంబో
ఆ!
జంబో.
దానికి చున్నీ ఇలా ఇస్తాడు అనమాట. అట్లా
ఓకే.
ఓకే. ఇదెంత పడతది సార్ కాస్ట్?
ఇది వచ్చి మూడు ఐదు నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే.
ఓకే.
ఇప్పుడు ఆరు అడుగులు ఉన్నా కూడా మా దగ్గర నైటీలు ఉంటాయమ్మా.
హైట్. ఆ!
హైటు ఆరు ఐదున్నర అడుగు మామూలుగా జనరల్గా నైటీలు ఏంటంటే ఐదున్నర అడుగు వరకే వస్తాయి.
ఎక్కువగా ఓకే.
ఇంకొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా మన దగ్గర నైటీలు ఉంటాయి.
ఓకే.
ఆరు అడుగులు. ఇది వచ్చేసి మీకు మనకు మూడు వందల రూపాయలు పడుతుంది. దీంట్లో రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు రకరకాలు ఉంటాయి.
హ్మ్.
సో క్వాలిటీని బట్టి సైజుని బట్టి వస్తుంది అనమాట.
ఓకే.
దీంట్లో కలర్స్ ఇలా వస్తాయమ్మా.
హ్మ్.
ఇలా బాందిని డిజైన్ అని మామూలుగా ఇది వచ్చి మీకు రెండు వందల ఇరవై రూపాయలే పడుతుంది.
హ్మ్.
అండ్ మంచి హైట్ ఉంటుంది, సరిపోతుంది. ఆల్ఫైన్ అంటారు, లేదంటే స్పన్ క్వాలిటీ అంటారు దీన్ని.
ఓకే.
ఓకే.
ఇది స్టార్టింగ్ రెండు వందల తొంభై రూపాయల నుంచి ఉంటాయి మా దగ్గర.
ఆ!
హ్మ్.
ఇది వచ్చేసరికి మనకి రెండు వందల తొంభై రూపాయలు.
హ్మ్.
దీంట్లో నెక్స్ట్ స్టేజ్ దాంట్లో కొంచెం హెవీ క్వాలిటీ వస్తుంది అనమాట.
హ్మ్.
ఫ్రాక్ మోడల్ ఉంటాయి, అన్ని రకరకాలు ఉంటాయి అన్నమాట.
హ్మ్.
వర్క్ వచ్చేదానికి నాలుగు వందలు పడుతుంది, ఫ్రాక్ వచ్చి మూడు వందల తొంభై, రకరకాలు మోడల్స్ ఉంటాయి అన్నమాట. మీకు అన్నీ చూపించలేము కాబట్టి జస్ట్ శాంపిల్కి మా దగ్గర ఇవి ఉన్నాయి అని చెప్పి తెలియపరచడం కోసం మేము ఇలా చేస్తున్నాం.
ఓకే. ఓకే.
ఒక నైంటీ నైన్ పర్సెంట్ మా దగ్గర అన్నీ ఫ్రీ సైజు, ఎక్సెల్ దొరకవు కష్టం. జంబో సైజు కూడా ఉంటాయి మా దగ్గర. దీంట్లో డబల్ ఎక్సెల్ కూడా ఉంటుంది అనమాట.
ఓకే.
ఇది ఇది వచ్చి మనకు మూడు వందల పది రూపాయలు, త్రిబుల్ ఎక్సెల్ దాకా వస్తుంది.
హ్మ్. ఓకే.
దీంట్లో త్రిబుల్ ఎక్సెల్ ఉంది. ఇంకా మనకు ఫోర్ ఎక్సెల్ కావాలన్నా కూడా ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
దీంట్లోనే జ్యోతి కాటన్ కూడా వస్తుంది. జ్యోతి కాటన్ వచ్చి మీకు నాలుగు వందల రూపాయలు పడుతుంది అనమాట. ఇది చాలా హాయిగా కూడా ఉంటుంది అనమాట. ఇవన్నీ మనకి రెండు వందలు దాటితే విత్ పాకెట్ వస్తుంది అనమాట.
ఓకే.
జ్యోతి కాటన్లో ఇట్లా కుచ్చులు వస్తాయి, మామూలు వస్తుంది అనమాట, రకరకాలు ఉంటాయి.
హ్మ్.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇది కూడా పెద్ద సైజు వస్తుంది. దీంట్లో ప్రీమియం క్వాలిటీ కూడా ఉంటుంది అనమాట.
హ్మ్.
ప్రీమియం క్వాలిటీ వచ్చేసి ఐదు వందల రూపాయలు పడుతుంది. సేమ్ సైజ్ వస్తుంది, ఇది ప్రీమియం క్వాలిటీ.
ఓకే. నైటీస్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి నైటీస్ అయితే కనుక. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ షాప్లో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ మోడల్స్లో అయితే ఉన్నాయండి నైటీస్ అయితే. కలెక్షన్ చాలా బాగున్నాయి.
నైటీలో కూడా కోట్ మోడల్ వస్తుందమ్మా. చూడటానికి మనకి ఎలా అపీరియన్స్ వస్తుంది అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు పడుతుంది.
హ్మ్.
ఆల్ఫైన్ క్వాలిటీ, ఆల్ఫైన్లో వచ్చే డిజైన్లు కాటన్లో తీసుకొచ్చి ఇట్లా తీసుకొచ్చామమ్మా. ఇది వచ్చి మూడు వందల పాతిక రూపాయలు పడుతుంది.
ఓకే.
చాలా బాగుంటుంది అనమాట. సమ్మర్లో నీట్గా ఉంటాయి.
హ్మ్.
దీంట్లోనే బాంది కలంకారీ డిజైన్ అనమాట.
కలంకారీ. హ్మ్.
మనకి మూడు వందల రూపాయలు పడుతుంది కలంకారీ డిజైన్.
కలంకారీ డిజైన్‌లో నైటీ. ఆ!
దీంట్లో కలర్స్ కూడా త్రీ కలర్స్ వస్తాయి అనమాట. ఫ్రంట్ వర్క్ ఇస్తాడు, చాలా బాగుంటాయి అన్నమాట.
హ్మ్.